నెల్లూరు నగరంలోని విఆర్ హై స్కూల్ను రాష్ట్ర ప్రపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు మూతబడిన పాఠశాలను పునరుద్ధరణ చేసి నగరంలో నిరుపేద కుటుంబాల పిల్లలకు ఉన్నత స్థాయి విద్యను అందించడమే తమ లక్ష్యం అని చెప్పారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూపకుమార్ యాదవ్ టీడీపీ నాయకులు దొడ్డపనేని రాజానాయుడు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు పీ ఫోర్ ప్రోగ్రామ్ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ యొక్క పీ ఫోర్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అటు ఎన్సిసి వారు అటు మా పిల్లలు కొంతమందిని అడాప్ట్ చేస్తూ ఈ స్కూల్ని యాక్చువల్గా డెవలప్ డెవలప్ చేస్తున్నారు నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే ఈ స్కూల్లోనే చదివా ఆరో తరగతి నుంచి పెద్ద దాకా ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ ఐదు చదివా ఇదే కాలేజీలో మళ్ళీ వర్క్ చేశాను అలాంటి స్కూలు గత ప్రభుత్వం మూసేసిందంటే ఎంతో బాధ వేసింది ఎలక్షన్స్ ముందు చెప్పాను ప్రభుత్వ రాగానే ఈ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా పూరెస్ట్ ఆఫ్ ది పూర్ నిరుపేదలకి నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నిరుపేదలకి అడ్మిషన్ ఇచ్చేటట్టుగా అంతేకాండా హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తగ్గకుండా భారతదేశంలో నెంబర్ వన్గా చేస్తా మాట ఇచ్చాను ఆ మాట ప్రకారం ఈరోజు అటు ఎన్సీసీ గ్రూప్ వారు అదేవిధంగా మా పిల్లలు మా కుమార్తెలు అల్లుళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక చక్కగా దీన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీద్దారు మరొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది ఇది కూడా నేను అనుకోవటం మరొక నాలుగైదు రోజులు అవుతుంది స్కూల్ పన్నెండవ తేదీ రీఓపెన్ చేయాలి కానీ కొద్దిగా వర్క్స్ ఉండటం వల్ల పిల్లలకు అసౌకర్యం కలగడదని దీన్ని ఒక వారం పాటు పోస్ట్పోన్ చేసి ఈ మండే కాకుండా నెక్స్ట్ మండేకి దీన్ని ఓపెన్ చేసేట్టుగా ప్లాన్ చేసాము ఒకరో ఒక వారం వెనకబడతారు ఏదైతే సిలబస్ ఆ వారం కవర్ చేయాలో దాన్ని యాక్చువల్గా అధ్యాపకులను కూడా కవర్ చేసినట్టుగా చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్ రెండు వేల మందికి నేను అడ్మిషన్లు వచ్చేట్టు చేస్తానన్నా ఇయర్ వెయ్యి మందికి చేసాను ఎందుకంటే అకామిడేషన్ వెయ్యి మందికి ఉంది వెయ్యి మందికి ఉంది నెక్స్ట్ ఇయర్ మరొక వెయ్యి మందికి యాక్చువల్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ ఫ్రీ సాయంకాలం స్నాక్స్ ఫ్రీ బస్సు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ యూనిఫామ్ ప్రభుత్వం ఏది ఇస్తుందో అవి ఫ్రీ సో అన్నీ ఫ్రీతో పేదల నిరుపేదల తల్లులు ఎవరైతే వాళ్ళ పిల్లల గురించి కళ్ళగంటున్నారో ఏ తల్లైనా అంటే వాళ్ళు పేదల నిరుపేదలైనా ఇలాంటి రిచ్ అయిన కోరుకునేదంటే వాడు పిల్లవాడు ఒక కలెక్టరు ఒక ఎస్పీను ఒక సైంటిస్టు ఒక ఆర్మీ ఆఫీసరు ఇలాంటి ఒక డాక్టరు ఒక ఇంజనీరు లేదా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కావాలంటుంది ఎవరికైనా అది పేద కానివ్వండి నిరుపేదగా నిండి రిచ్ కానివ్వండి సో అలాంటి వాళ్ళు కళ నెరవేరాలంటే చేరాలనే ఉద్దేశంతో యాక్చువల్గా దీన్ని టేకప్ చేసాం ముఖ్యమంత్రి గారికి లోకేష్ గారికి కూడా చెప్పాను గౌరవమైన విద్యాశాఖ మంత్రికి ముఖ్యమంత్రి గారిని ఎక్సలు రిక్వెస్ట్ చేశాను దీన్ని ఇనాగరేషన్ చేయమని వారు చేస్తామన్నారు త్వరలో ఇది ఇనాగరేషన్ చేస్తూ ఏదైతే భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మంది పట్టాలు ఇవ్వాలో ఆ పట్టాలు ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ స్మార్ట్ సిటీస్ యాక్చువల్గా నూట అరవై మూడు మందికి ప్లాన్ చేసామో దాన్ని కూడా చేయటం జరుగుతుంది గౌరవ పురపాలక శాఖ మరియు పట్టణాభివృద్ధి శాఖ మధ్యలో శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క పర్యవేక్షణలో ఈ బీఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూలు చివర్ వచ్చేసింది ఇక కొద్ది రోజుల్లో ఇక్కడ క్లాసులు కూడా ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఇది గతంలో ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉందో కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో పూరెస్ట్ ఆఫ్ ద పూర్ చిల్డ్రన్ కోసం ఒక హై క్వాలిటీ స్టాండర్డ్స్తో ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ స్కూల్ త్వరలోనే అందుబాటులోకి రానుందని చెప్పి తెలియజేస్తూ మంత్రిగారికి ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నెల్లూరు నగరంలోని విఆర్ హై స్కూల్ ఎంతో చరిత్ర కలిగినటువంటి హై స్కూల్ గత ప్రభుత్వ హయంలో మూసివేయబడినటువంటి ఈ హై స్కూల్ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారులు రాగాలనే నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మధ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఎన్సీసీ వాళ్ళతో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో దాదాపు ఒక్కొక్క విద్యార్థి మీద లక్షలాది రూపాయలు సంవత్సరానికి వెచ్చించి పూర్ ఆఫ్ ద పూరెస్ట్ పేదల్లోనే నిరుపేదలకి విద్యను అందించాలా తద్వారా వారి జీవిత బాగుపరచాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ హై స్కూల్ని తయారు చేయడం నిజంగా చాలా సంతోషకరం ఇది ప్రారంభానికి అతి త్వరలోనే ముహూర్తం రాబోతూ ఉంది ఈ స్కూల్కి ముందుగా ఫస్ట్ మొట్టమొదటిసారి నారాయణ శాతితో వచ్చినప్పుడు ఉండేదానికి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం వర్షం